మర్రి చెట్టుపై మోహిని పిశాచి. చుట్టూ అడవుల మధ్య పూతలపట్టు అనే గ్రామం ఉంది. ఐదేళ్ల క్రితం వరకు వ్యవసాయం చేసుకునే వారితో ఇరుగు పొరుగు అంతా కలిసి సంతోషంగా ఉండే పూతలపట్టు గ్రామంలో ఉన్నట్టుండి కల తప్పింది. రాత్రి ఏడయిందంటే చాలు బయట ఎవ్వరూ కనపడరు. ముఖ్యంగా మగవాళ్ళు. సమీప గ్రామాల ప్రజలు కూడా పూతలపట్టు గ్రామానికి రావాలంటే హడలిపోతారు. ఆ ఊరిని ఏదో దయ్యం పట్టి పీడిస్తుందని ఊరి పొలిమేర వద్ద ఉన్న పురాతన marri chettu మీద మోహిని అనే దయ్యం ఉందనే ప్రచారం చాలా ఏళ్లుగా గ్రామ ప్రజల్లో నాటుకుపోయింది. అర్ధరాత్రి వేళ ఆ ఊరిలో ఏం జరిగినా అడిగే దిక్కే ఉండదు. చీకటి పడే సమయానికి మగవాళ్లు బయటికి వస్తే వారి పీక కొరికి చంపేసి రక్తం తాగి భయంకరంగా చంపేస్తుంది మోహిని రాక్షసి. ఇలా చాలామంది మగవాళ్ల ప్రాణాలను పొట్టన పెట్టుకుంది మోహిని దయ్యం. ఇలా ఉండగా ఒకరోజు రాత్రి తెల్లటి ప్యాంటు షర్టు వేసుకుని అందంగా ఉన్న కార్తీక్ అనే యువకుడు ఆ రాత్రి వేళ వేరే ఊరి నుంచి వచ్చి చేతిలో సూట్ కేసు పట్టుకుని పూతలపట్టు గ్రామానికి వెళ్లేందుకు ఆటో వద్దకు వస్తాడు. బాబు, పూతలపట్టుకు వస్తావా? ఏటే ఈ టైంలో పూతలపట్టుకు రావాలా? మాతుండే మాట్లాడుతున్నావా? ఏంటి అంత మాట అనేసావు? మరి టైం ఎంత అయిందో తెలుసా? ఎంత? మహా అయితే ఎనిమిది అవుతుంది అంతేగా. పూతలపట్టు ఊరు గురించి తెలియదేంటి నీకు? రాత్రి ఏడు దాటితే ఎవ్వరూ ఆ ఊర్లోకి వెళ్లేందుకు సాహసించరు తెలుసా? అవునా? ఆ విషయం నాకు తెలియదే. రాత్రి ఏడు దాటితే ఎందుకు వెళ్ళకూడదు చెప్తావా? చెప్తా. ఆ ఊరి గ్రామ శివారులో marri chettu ఉంది. ఆ చెట్టుపై మోహిని అనే పిశాచి ఉంది. రాత్రి ఎలా మొగాళ్ళు కనిపెడితే వాళ్ళ పని అంతే. ఓహో, ఈ రోజుల్లో కూడా ఇలాంటి కథలు నమ్ముతున్నావా? ఓసారి అనుభవం అయితే గాని ఎవరు నమ్మర్లే. అవన్నీ పక్కన పెట్టు. పూతల పట్టుకు వెళ్తే ఎంత తీసుకుంటావో అంతకు మూడింతలు కిరాయిస్తాను. వస్తావా? అయ్యా, నాకింకొంతకాలం బతకాలనుంది. నీ డబ్బులకు ఆశపడి వచ్చాననుకో, ఇదే నాకు చివరి రాత్రి అవుతుంది. పోనీ ఒక పని చెయ్యి, పూతల పట్టుకు ఎలా వెళ్ళాలో దారి చెప్పు చాలు. ఇది బాగుంది. ఇంతకీ తమరు పూతల పట్టులో ఎవరి కోసం వచ్చారు? ఆ ఊళ్ళో సందీప్ అనే నా స్నేహితుడు ఉండేవాడు. మొన్నే బావిలో పడి చనిపోయాడు. వాడి కుటుంబాన్ని పరామర్శించేందుకు వచ్చాను. సందీపు స్నేహితుడువా నువ్వు? నీకో విషయం తెలుసా? సందీపు బావిలో పడి చనిపోలేదు. అసలు ఏం జరిగిందో చెప్పనా? చెప్పు. ఆ రోజు నేను మీ స్నేహితుడు సందీపు ఇద్దరం కలిసి తొలాట సినిమాకి వెళ్ళాం. సినిమా అయిపోయాక, ఏరా సందీపు, ఈ రాత్రికి ఇక్కడే మా చుట్టాలింట్లో పడుకుని పోయి రేపొద్దున్నే వెళ్ళొచ్చులేరా, ఏమంటావు?
ఏం మాట్లాడుతున్నావురా? మా ఆవిడొక్కతే ఉంటుంది ఇంట్లో, నేను వెళ్ళకపోతే రాత్రంతా నా కోసం చూస్తా ఉంటుంది. అరే నీకు మనోరి marri chettu పిశాచి గురించి తెలియదురా, కొత్తగా మాట్లాడుతున్నావు. అప్పుడు సందీప్ తన దగ్గర దాచుకున్న సారా సీసాను చూపించి, ఇది నా లోపలికి వెళ్తే దయ్యం లేదు గియ్యం లేదురా, ఆ దయ్యాలే నన్ను చూసే కిలోమీటర్ దూరం పారిపోతాయి. అప్పుడు సందీప్ అన్న మాటలకి, నీ మాట నీదే గాని ఎవరి మాట వినవు కదరా, నీ ఇష్టం. ఆ మోహిని పిశాచి తలుపు కొడుతుందనుకుని ఈ రాత్రి వేళ ఇంటికెళ్ళి తలుపు కొట్టినా ఎవరు తీయర్రా, గుర్తుపెట్టుకో. అదేం లేదులేరా, నా పిల్లం తప్పకుండా తలుపు తీస్తుంది, నీ కర్మరా, బతుకుంటే రేపు కలవచ్చు, నేనైతే మా చుట్టాలింటికి వెళ్ళిపోతున్నాను రా అని ఆటో డ్రైవర్ వెళ్ళిపోవడంతో అప్పటికే ఫుల్గా తాగి ఉన్న సందీప్ ఏదో పాట పాడుకుంటూ marri chettu వైపుగా వెళ్తాడు. అలా వెళ్తున్న సందీప్కి ఒక ఆడపిల్ల ఏడుపు వినిపిస్తోంది. మా ఊర్లో ఒక పడుచుంది, దయ్యమంటే భయమన్నది, ఆ ఊర్లో ఒక కుర్రాడు నేనున్నాలే పదమన్నాడు. అలా పాడుకుంటూ marri chettu వైపుగా వెళ్తాడు. అలా వెళ్తున్న సందీప్కి ఒక ఆడపిల్ల ఏడుపు వినిపిస్తుంది. మా ఊర్లో పాట ఆపేసిన సందీప్కి చుట్టూ కటిక చీకటి, మినుగురుల కప్పల అరుపులు తప్ప ఏమీ వినిపించదు. మందుమత్తులో ఎవరిది అని గట్టిగా అరుస్తాడు. ఎటువంటి సమాధానం రాకపోవడంతో మళ్ళీ ముందుకు సాగుతాడు. ఈసారి ఆడపిల్ల ఏడుపు ఇంకొంచెం గట్టిగా అదే పనిగా వినిపిస్తోంది. మళ్ళీ ఆగి చూసేసరికి ఎవరూ కనపడరు. ఎవరక్కడ ఏడుస్తున్నారు? ఈ సందీప్నే భయపెట్టాలని చూస్తారా? వెనక నుంచి ఏడవడం కాదు, దమ్ముంటే నా ముందుకు రండి అని గట్టిగా అరిచిన సందీప్ ముందుకు నడుస్తూ నడుస్తూ అలా marri chettu దగ్గరికి వచ్చేస్తాడు. సరిగ్గా అక్కడికి వెళ్ళేసరికి చెట్టు కింద ఒక తెల్లని మేకపిల్ల చూడడానికి చాలా ఆకర్షణీయంగా కనపడుతుంది. ఆ మేకపిల్ల కూడా సందీప్ వైపే చూస్తూ ఉండడంతో ముచ్చట పడతాడు సందీప్. marri chettu పైనున్న మోహిని పిశాచి దెయ్యం ఈ తతంగాన్నంతా గమనిస్తూ ఉంటుంది. సందీప్ ఆ మేకపిల్లను చూసి, బుజ్జిమొండ ఎంత ముద్దుగా ఉందో, ఏమ్మా ఇంత చీకట్లో ఒక్కదానివే ఉన్నావేంటి? నీకెవరూ లేరా? పోనీ నాతో వస్తావా? నేను నిన్ను పెంచుకుంటాను. ఈ మేకపిల్లను తీసుకెళ్ళి మా ఆవిడకిస్తే పిచ్చిది ఎంత సంతోషపడిపోతుందో అని ఆ తెల్ల మేకపిల్లను తీసుకుని నడక ప్రారంభిస్తాడు సందీప్. కొంచెం దూరం వెళ్ళగా చేతులు నొప్పి వచ్చి మేకపిల్లను కిందికి దింపుతాడు. కాసేపు ఆగి చూసేసరికి అక్కడ మేకపిల్ల కనపడదు. ఆ, ఇదేంటి, ఇప్పుడే కదా కిందికి దించాను, ఇంతలో ఏమైపోయింది అని వెతుకుతూ ఉండగా ఉన్నట్టుండి మళ్ళీ మేకపిల్ల దింపిన చోటనే కనపడుతుంది. అమ్మ దొంగ, ఇక్కడున్నావా?
అని దగ్గరికెళ్ళేసరికి ఆ మేకపిల్లలో మోహినీ పిశాచి కనపడి భయపెట్టడంతో భయంతో పరిగెడతాడు. కంగారు పడుతూ రక్షించమని అరుస్తూ ప్రతి ఇంటి తలుపు కొడతాడు. అయినా ఏ ఒక్క తలుపు తెరుచుకోదు. చివరికి సందీప్ను అతి భయంకరంగా చంపేస్తుంది మోహినీ పిశాచి. తెల్లవారిన తర్వాత ఊళ్ళో వాళ్ళందరూ సందీప్ శవాన్ని చూసి భయపడతారు. పాపం, మోహిని పిశాచి రక్తదాహానికి మరొకడు బలైపోయాడు. మంచివాడైన సందీప్ శవాన్ని చూసి ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా బాధపడతారు. అప్పుడే అక్కడికి వచ్చిన సందీప్ భార్య నిర్జీవంగా పడి ఉన్న సందీప్ను చూసి ఉన్నపాటుగా కుప్పకూలిపోతుంది. ప్రాణంగా ప్రేమించిన భర్తను ఆ స్థితిలో చూసి పిచ్చిదైపోతుంది. ఇక అప్పటి నుంచి ఇల్లు వాకిలి వదిలేసి ఆ గ్రామంలోనే తిరుగుతూ ఉంటుంది. మోహిని పిశాచి ఆడవాళ్ళని ఏమీ చేయకపోవడంతో సందీప్ భార్యకు ఏమీ కాదు. ఇదండే జరిగిన కథ. ఇప్పుడు చెప్పండి, ఈ కాలంలో కూడా ఇలాంటి వాటిని నమ్ముతారా అన్నారు కదా, ఇప్పుడేమంటారు? హే, ఇదంతా పోలీష్. మా సందీప్కి అసలే భయం ఎక్కువ. అర్ధరాత్రి వేళలో ఫుల్గా తాగి వెళ్తుంటే అసలే అడవి ప్రాంతం కదా, ఏ క్రూర జంతువో చంపేసి ఉంటుంది. మీ చదువుకున్న వాళ్ళు ఎంత చెప్పినా ఇంటరు. ఓసారి మర్మం బోధపడితే గాని ఏది నమ్మరు కదా. నాకెందుకు గాని ఇక్కడి నుంచి ముందుకు వెళ్తే దత్తలయ్య గుట్టొస్తుంది. అది దాటి ఒక మైలు ముందుకు వెళ్తే మట్టి రోడ్డు ఒక్కటే వస్తుంది. ఆ రోడ్డమ్మటా వెళ్తే పూతలపట్టు వచ్చేస్తుంది. బాబు, marri chettu దగ్గర మాత్రం జాగ్రత్తగా ఉండు, బతుకుంటే రేపు కలుద్దాం అని చెప్పి అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోతున్న ఆటో డ్రైవర్ని చూసి, సర్లే ఇలాంటివి చాలా సినిమాలో నేను చూశాను కానీ నువ్వెళ్ళు అంటూ డబ్బులు ఇచ్చేసి సూట్ కేసు తీసుకుని బయలుదేరుతాడు కార్తీక్. ఆటో డ్రైవర్ చెప్పిన అడ్రస్ ప్రకారం ముందుకు వెళ్ళిన కార్తీక్ సరిగ్గా marri chettu దగ్గరికి వెళ్ళగానే ఆటో డ్రైవర్ చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. చేతిలో ఉన్న సూట్ కేసుని కిందికి దించి అనుమానంతో భయపడుతూనే మెల్లగా marri chettu పైకి చూస్తాడు. పైన ఏమీ కనపడదు. అమ్మయ్యా అనుకుని తన స్నేహితుడికి తెల్లమేక కనిపించినట్లుగానే తనకేమన్నా కనపడుతుందేమోనని వెతుకుతాడు. కార్తీక్ అనుకున్న విధంగా ఏమీ కనపడదు. అక్కడ సరిగ్గా కంటికి దగ్గరగా మోహిని పిశాచి రూపం కనపడి మాయమైపోతుంది. దయ్యాన్ని చూడగానే గుండె జారిపోయిన కార్తీక్ ఉలిక్కిపాటుకు గురై సూట్ కేసు తీసుకుని పారిపోదామనగా ఆ సూట్ కేసు కనపడదు. తెల్లమేక విషయం గుర్తొచ్చి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయపడుతూ ఊళ్ళోకి పారిపోతాడు. ఇళ్ల తలుపులు కొట్టినా ఎవ్వరూ తీయరు. ఇక భయంతో ఓ ఇంటి బయట కూర్చుని ఉండగా పక్క నుంచి వచ్చి ఎవరో భుజంపై చేయి వేస్తారు. ఒక్క గావుకేక పెట్టి చూడగా చేయి వేసింది పిచ్చిదైన సందీపు భార్య. భర్త స్నేహితుడని గుర్తుపట్టిన సందీపు భార్య కార్తీక్ని తన ఇంట్లో పెట్టేసి బయట గొళ్ళెం పెట్టేస్తుంది. తెల్లవారిన తర్వాత సూట్ కేసు కోసం marri chettu దగ్గరికి వెళ్లేసరికి సూట్ కేసు అక్కడే ఉంటుంది. అమ్మో, ఇక్కడ నిజంగానే దయ్యం ఉన్నట్టుంది అనుకుని తనకు తెలిసిన భూత వైద్యుణ్ణి గ్రామానికి రప్పిస్తాడు. కార్తీక్ పిలవడంతో పూతలపట్టు గ్రామానికి వచ్చిన భూత వైద్యుడు,
క్రీం కిం కిం కిచి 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 భూతనాథాయ కిం కిం ఫట్ ఐం క్రీం క్రీం కిం కిచి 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 భూతనాథాయ కిం కిం ఫట్ చండ ప్రచండ మోహిని సాకిని డాకిని.
అంటూ గట్టిగా మంత్రాలు చదువుతాడు. రండి, మీకోసమే చూస్తున్నా. మీరే ఏదో ఒకటి చేసి ఈ ఊరి మగాళ్ళను కాపాడాలి.
చండా, మీరేమి కంగారు పడకండి. నేను వచ్చాను కనుక ఈ సమస్య మీది కాదు, నాది. అసలు ఇప్పటి వరకు అక్షరం పొల్లుపోకుండా జరిగింది జరిగినట్టు నాకు చెప్పండి.
భూత వైద్యుడు అడగడంతో కార్తిక్ రాత్రి తనకు ఎదురైన అనుభవం గురించి, తన స్నేహితుడి గురించి జరిగిందంతా పూసగుచ్చినట్టు చెబుతాడు. ఇదండి జరిగింది. ఇక మా గ్రామాన్ని, గ్రామంలోని మగవాళ్ళని ఆ మోహిని పిశాచి నుంచి మీరే రక్షించాలి.
ఏం పర్వాలేదు, ఇలాంటి దుష్ట శక్తులను ఎన్నో చూశాను. కాకపోతే నాకు ఒక అమ్మాయి కావాలి. ఆ మోహిని దయ్యాన్ని ఆ శరీరంలోకి ప్రవేశపెట్టి తన పీడ వదిలిస్తాను. కానీ ఆ అమ్మాయికి భయం ఉండకూడదు. ఈ ప్రక్రియ జరిగే సమయంలో చేయి చేసుకోవాల్సి వస్తుంది. బాధను తట్టుకునే వాళ్ళు కావాలి. ఆ సమయంలో తనకు ఎటువంటి నొప్పి ఉండదు. కానీ దయ్యం విడిచిన తర్వాత ఆ నొప్పిని తట్టుకోవడం చాలా కష్టం. అయితే తనకు ఎటువంటి ప్రాణాపాయం ఉండదు. విరుగుడు మంత్రం వేసి తనను ఆరోగ్యంగా అప్పగించే బాధ్యత నాది.
అయితే నా స్నేహితురాలు ఉంది, తనకు ధైర్యం చాలా ఎక్కువ. తనను పిలిపించమంటారా?
వేరే ఊరి అమ్మాయి ఈ పూజలో కూర్చోకూడదు. ఈ ఊరిలో పుట్టి పెరిగిన అమ్మాయి అయి ఉండాలి.
వేరే ఊరు అమ్మాయిని కూర్చోబెడితే ఏమవుతుంది?
వేరే ఊర్లో వాళ్ళని కూర్చోబెడితే మంత్రం పని చేయకపోగా తన ప్రాణాలు కూడా పోయే ప్రమాదం ఉంది.
మీరు చెబుతున్నది బాగానే ఉంది, కానీ పూజలో కూర్చునేందుకు ఎవరు ఒప్పుకుంటారు? అసలే ఈ ఊరి జనం చాలా పిరికివాళ్ళు. భూత వైద్యుడు కార్తిక్ మాట్లాడుతున్న మాటల్ని చాటుగా వింటున్న సందీప్ భార్య ఒక్కసారి వాళ్ళ ఎదురుగా వచ్చి,
నేను వస్తాను. అందుకు నేను సిద్ధం. ఊరిని కాపాడేందుకు నేను.
సందీప్ భార్య మాటలు విన్న కార్తిక్, భూత వైద్యుడు ఇద్దరూ ఆశ్చర్యపోయి, మీకు పిచ్చి పట్టింది కదా, మామూలు మనిషిలా ఎలా మాట్లాడుతున్నారు?
నిజమే, కాని నేను మరీ అంత మతిహీనురాలిని కాదు. అందుకే నిన్న రాత్రి నా భర్త స్నేహితుడిని గుర్తించగలిగాను. తనని కాపాడాను.
మరి రాత్రిళ్ళు నువ్వు బయటే ఉంటున్నావు కదా, నీకు ఆ మోహిని పిశాచి కనపడలేదా? నిన్ను భయపెట్టలేదా?
మీరనుకుంటున్నట్లు ఆ మోహిని పిశాచి మరీ అంత చెడ్డదేమీ కాదు. ఇన్నాళ్ల నుంచి రాత్రిళ్ళు బయటే ఉంటున్నా నన్నేమీ చేయలేదు. కానీ ఇలా మగవాళ్ళనెందుకు చంపుతుందో తెలియదు.
మీరేమీ భయపడకండి. అసలు ఆ మోహిని పిశాచి ఎందుకు ఇలా చేస్తుందో రేపు తెలిసిపోతుంది. రేపు రాత్రి ఏడు గంటలకు ఊరి ప్రజలందరినీ ధైర్యంగా బయటికి రమ్మనంటే ఆ దయ్యం పీడ వదిలిస్తాను.
అనుకున్నట్లుగా తర్వాతి రోజు రాత్రి ఏడు గంటలకు సందీప్ భార్య, భూత వైద్యుడు కార్తిక్తో పాటు మరో పది మందితో వస్తారు. కానీ దయ్యానికి భయపడి ఎవ్వరూ బయటికి రారు. భూత వైద్యుడు గీసిన గుండ్రటి గీతలో సందీప్ భార్యను కూర్చోబెట్టి కొన్ని మంత్రాలు చదవడంతో చుట్టూ గట్టిగా గాలి వీస్తుండగా మర్రి చెట్టు పైన ఉన్న మోహిని దయ్యం సందీప్ భార్యను ఆవహిస్తుంది.
చెప్పు, ఎవరు నువ్వు? పూతలపట్టు గ్రామంలోని మగవాళ్ళను ఎందుకు చంపుతున్నావు?
నేను చెప్పను.
అని భీకర స్వరంతో గట్టిగా అరుస్తుంది అనసూయ ఆత్మ. నువ్వు ఇలా ఎందుకు చెబుతావు? నీ దారిలోనే వచ్చి నీతో నిజం చెప్పిస్తా. హాంగ్ క్రీం కిం కిం కిచి కిచి భూతనాదాయ కిం కిం ఫాట్. ఐం క్రీం క్రీం కిం కిం కిచి కిచి భూతనాదాయ కిం కిం ఫాట్ అని క్షుద్రమంత్రాలు చదువుతూ ఆ ఆత్మ కళ్లలో కుంకుమ చల్లుతాడు.
ఏయ్! నువ్వు ఏం చేసినా నేను చెప్పను. నీలాంటి ఎంతో మంది భూత వైద్యులని చూశాను నేను.
<laughs> అలాగా, అంతవరకు వచ్చావా? నువ్వు ఇలా చెప్తే ఎందుకు వింటావు అని కొరడాతో రెండు దెబ్బలు కొట్టడంతో భయపడుతూ,
నన్నేమీ చెయ్యకు, నేను చెబుతాను.
ఐదేళ్ల క్రితం ఇదే ఊరిలో చనిపోయిన అనసూయ గుర్తుందా మీకు? ఎవరు? ఆ కుంటి వెంకటయ్య మనవరాలు ఆ అనసూయేనా? ఆ గుర్తుంది. తన ప్రేమ విఫలమైందనే బాధతో తన బావతో కలిసి బావిలో పడి ఆత్మహత్య చేసుకుంది కదా.
అదే అదే తప్పు. నేను నా బావ ఆత్మహత్య చేసుకునేంత భయస్థులం కాదు. ఈ ఊరిలో ఉండే పోకిరి కుర్రాళ్ళు నన్ను మానభంగం చేసి నన్ను మా బావని చంపేశారు.
నువ్వు చెప్పింది నమ్మబుద్ధి కావడం లేదు.
మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఆ రోజు రాత్రి నేను మా బావ మా అత్తయ్య ఇంటికి వెళ్ళి వస్తుండగా.
బావా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. మన ప్రేమకు అత్త మావయ్య ఒప్పుకోకపోయినా నన్ను విడిచిపెట్టవు కదా. నువ్వు లేకుండా నేను బతకలేను బావా.
నువ్వు అటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలేం పెట్టుకోకు. నువ్వు నన్ను ఎంత ఇష్టపడుతున్నావో అంతకంటే రెట్టింపుగా నేను ఇష్టపడుతున్నాను తెలుసా?
ఒకవేళ నన్ను కాదని వేరే పెళ్లి చేసుకున్నావనుకో, దెయ్యమై నిన్ను పీడిస్తాను తెలుసా?
నువ్వలా భయపెట్టుకోను, నాకు అసలే దయ్యాలంటే చచ్చేంత భయం. అవును, అడగడం మర్చిపోయాను, నీకు దయ్యాలు కనిపిస్తాయట కదా?
నీకెలా తెలుసు?
మొన్న మా అమ్మా నాన్న మాట్లాడుకుని ఉంటే విన్నానులే.
అదేం లేదు బావా, నేను పుట్టిన నక్షత్రం జాతకం కారణంగా దయ్యాలు కనిపిస్తాయి నాకు.
అలా వారిద్దరూ నడుచుకుంటూ marri chettu దగ్గరకు వచ్చిన తర్వాత,
సర్లే, మీ ఇల్లు దగ్గరికి వచ్చేసింది. ఈ టైంలో మన ఇద్దరిలా చూస్తే తప్పుగా అనుకుంటారు. నేను వెళ్తానులే.
అబ్బా, కాసేపు ఇక్కడే మాట్లాడుకోవచ్చు కదా బావా. ఇప్పుడు వెళ్తే మళ్ళీ ఎప్పుడు కలుస్తావో తెలీదు.
ఆ పక్కనే మందు తాగుతున్న నలుగురు ఆకతాయి కుర్రోళ్ళు వీరి మాటలను చాటుగా వింటూ ఉంటారు. ఆ రాత్రివేళ అందంగా ఉన్న అనసూయను చూసిన వారిలో తాగిన మత్తులో దుర్బుద్ధి పుడుతుంది.
నిజమా? అయితే సరే, నీకు దయ్యాలు కనపడతాయన్నావు కదా, ఈ marri chettu మీద దయ్యం ఏమైనా ఉందో లేదో చూసి చెప్తావా?
marri chettuను చూసిన అనసూయ,
ఇక్కడ దెయ్యమేమీ లేదు బావా, కాని నీకు నాకు పెళ్ళవలేదనుకో, నేను చచ్చిపోయిన తర్వాత ఇదిగో ఈ marri chettu మీదే దెయ్యమై తిరుగుతాను.
గుంటనక్కల్లా పక్కనే ఉండి చాటుగా వాళ్ళ మాటలు వింటున్న ఆ నలుగురు దుండగులు మెల్లగా అనసూయ వాళ్ళ బావ దగ్గరికి వచ్చి, ఏం పాప, నీకు దయ్యాలు కనపడతాయా? మాలో దయ్యమెవరో చెప్పుకో చూద్దాం.
అలా తాగిన మత్తులో నాపై దారుణంగా అత్యాచారం చేసి అట్టొచ్చిన మా బావను రాయితో తలపై కొట్టి హింసించారు. కొన ఊపిరితో ఉన్న మా ఇద్దరిని ఊరి చివర బావిలో పాడేసి ఆత్మహత్యగా చిత్రీకరించారు. నా బావను పెళ్లి చేసుకోలేకపోయానన్న పగతో ఊళ్ళోని మగాళ్లను మోహించి చంపేస్తుందని నాపై నింద మోపి నా చావుని వేడుకగా చేసుకున్నారు.
అంటూ తనకు జరిగిన అన్యాయాన్ని చెప్పి ఏడుస్తుంది మోహిని పిశాచి.
అందుకే నన్ను నా బావను చంపిన వాళ్లను, అలాగే మందు తాగి ఆడవాళ్లపై అత్యాచారం చేసేవాళ్లను చంపుతూ వచ్చాను. ఆ రోజు రాత్రి మందు తాగి లేడు గనక కార్తీక్ను కూడా ఏమీ చేయలేదు.
అది సరే, మరి మా స్నేహితుడు సందీప్ని ఎందుకు చంపావు?
నన్ను మానభంగం చేసిన వాళ్లల్లో ఆ సందీప్ కూడా ఒకడు. పైగా వాడు పచ్చి తాగుబోతు కూడా. అందుకే చంపేశా. దీనితో నా పగ తీరిపోయింది.
నీ పగ తీరింది కదా, ఇక ఈ ఊరిని విడిచి వెళ్ళిపో.
లేదు, ఇక్కడే ఉండి మద్యం మత్తులో ఆడవాళ్లపై అఘాయిత్యం చేసిన వాళ్ళని చంపుతూ ఈ ఊరి ఆడవాళ్లకు రక్షగా ఉంటాను. తాగిన మత్తులో ఆడవాళ్లను చెరిచే వాళ్లను అత్యంత క్రూరంగా చంపుతాను.
వాళ్ళను శిక్షించేందుకు చట్టాలు, పోలీసు వ్యవస్థలు ఉన్నాయి. ఆ పనిని వాళ్ళు చూసుకుంటారు.
మరి నన్ను నా బావను చంపినప్పుడు ఏం చేసింది చట్టం? ఆడపిల్లలని చూడకుండా పశువుల్లా మారి నలుగురు కలిసి దారుణంగా చంపినప్పుడు ఏం చేశారు పోలీసులు? పైగా ఏ పాపం తెలియని మాపై ఆత్మహత్య చేసుకున్నారని పుకారు పుట్టించారు. అందుకే ఆ నలుగురిని చచ్చేదాకా కొట్టి చంపాను. వాళ్ళ రక్తం తాగి నా పగ తీర్చుకున్నాను.
ఇకపై గ్రామంలోని ఆడవాళ్లకు మగాళ్ల వల్ల ఎటువంటి హాని కలగనీయనని మాటిస్తున్నాను. నీ పగ తీరింది కదా, నువ్వు శాంతించు, నువ్వు వెళ్ళిపో.
మమ్మల్ని నమ్ము, నీకు జరిగిన అన్యాయానికి నువ్వు చేసింది నూటికి నూరు శాతం నిజమే. అందుకని చనిపోయిన నువ్వు ఆత్మలా ఇక్కడే తిరగడం మంచిది కాదు. కార్తీక్ చెప్పినట్టుగానే పూతలపట్టు గ్రామంలోని ఆడవాళ్లకు ఎటువంటి ప్రమాదం జరగకుండా మేము చూసుకుంటాం. నువ్వు ప్రశాంతంగా వెళ్ళు.
మిమ్మల్ని నమ్మి వెళ్తున్నా. ఈ గ్రామంలోని స్త్రీలపై ఎటువంటి అత్యాచారాలు జరిగినా నేను తప్పక వస్తాను, గుర్తు పెట్టుకోండి.
భూతవైద్యుడు కార్తీకులకు విలువనిస్తూ వారిని నమ్మిన అనసూయ ఆత్మ సందీపు భార్య శరీరాన్ని విడిచి ఆత్మరూపంలో ఆకాశంలోకి వెళ్ళిపోతుంది.